రాజోలి నిర్మాణంతో పాటు mydukur నియోజకవర్గ ప్రధాన సమస్యలను CM chandrababu naidu దృష్టికి తీసుకువెళ్తామని mydukur MLA Putta Sudhakar Yadav పేర్కొన్నారు. CM chandrababu గారి పర్యటన mydukur నియోజకవర్గ అదృష్టంగా తాము భావిస్తున్నామని, ప్రధాన సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకునేందుకు శ్రద్ధ చూపుతామని ఆయన వివరించారు. శుక్రవారం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ CM chandrababu గారి పర్యటన ఏర్పాట్లు, ప్రాధాన్యత వంటి అంశాలను వివరించారు.
మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు మన నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా సీఎం అయిన తర్వాత మన కడప జిల్లాలో మొదటిసారిగా mydukurలో రావడం అనేది మన అందరికీ ఒక శుభ సూచకం. ఎందుకంటే రేపు స్పెషల్గా ఎన్టీఆర్ వర్ధంతి ప్రోగ్రాం కూడా ఉంది. ఆ ప్రోగ్రాం మన mydukurలో నడుపుకోవడం అనేది కూడా మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. రేపు జరగబోయే ప్రోగ్రాంలో స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్ ఇవన్నీ ప్రోగ్రానికి ఫస్ట్ ఇనాగ్రేషన్ మన mydukur నుంచే ప్రతి నెలలో మూడో శనివారం ఈ ప్రోగ్రాం ప్రతి జిల్లాకు పోవాలని చెప్పి డిసైడ్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మన mydukurలో ఈరోజు ప్రోగ్రాం జరిగింది. దానికి మనందరం సంతోషించదగిన విషయము. ముఖ్యంగా రేపు జరగబోయే ప్రోగ్రాంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వార్డులు, ఈ చుట్టూ ఒక 5 వార్డులలో ఖచ్చితంగా ఎక్కువ మెజార్టీ ఇక్కడికి రావాలి. mydukur మున్సిపాలిటీ ఉన్నటువంటి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ వర్ధంతి కార్యక్రమంలో మన పార్టీ కార్యకర్తలందరూ అక్కడ కేసీ కళ్యాణ మండపం దగ్గర వర్ధంతి కార్యక్రమం అందరూ పాల్గొనాలా. అక్కడ నివాళులు అర్పించిన తర్వాత ఆ తర్వాత ఇక్కడికి వస్తారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓన్లీ మన పార్టీ కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓన్లీ మున్సిపాలిటీ ఉన్నటువంటి వార్డు సంబంధించినటువంటి వాళ్ళందరూ ప్రజలందరూ ఇక్కడ ఉండాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పాసులు ఇస్తాం. ఈ లోపల ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ వార్డులు మెంబర్లందరికీ మెంబర్ ఖర్చు పెట్టుకొని ఒక్కొక్కరికి ఒక పాస్ ఇచ్చి ఆ పోలీసు అట్నే సిస్టమ్ ప్రకారంగా ఇక్కడ ఒక 1500 మందిని పాసుల రూపంలో ఎక్కడా వేరియేషన్ లేకుండా అందరికీ ఇస్తారు. మరి 11:30 గంటకు మన mydukurకి వచ్చిన తర్వాత సుమారు 1.5 గంట వరకు కేసీ కళ్యాణ మండపంలో ఉంటారు. అక్కడనే అందరు ఫోన్ చేసిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి మినిమం 2.5 గంటకు ఇక్కడ ఈ ప్లేస్కి వస్తారు. వచ్చి ఇక్కడ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఈ ప్రోగ్రామ్ చేసుకొని ఇవన్నీ, ఎందుకంటే మన mydukurలో చాలా అదృష్టమైనటువంటి రోజు రేపటి రోజు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారు. మన mydukur ఎప్పటి నుంచో సర్పంచ్కి పంచాయతీకి ఉండి ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీ అయింది. అభివృద్ధి చాలా వెనుకబడిపోయింది. సార్ను రిక్వెస్ట్ చేసుకున్నాం, సార్ మాది చాలా వెనుకబడిపోయిన నియోజకవర్గం, ఖచ్చితంగా మీరు రావాలి, మాకు వరాలు ఇవ్వాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే సార్ కూడా వచ్చి ఖచ్చితంగా mydukurను అభివృద్ధి చేస్తా, ఖచ్చితంగా ఆ బాటలో ఇక్కడికి వచ్చిన తర్వాత రేపు మన అందరి కళ నెరవేరుతా అని చెప్పి నేను అనుకుంటున్నా. ముఖ్యంగా మన అందరి ఆశయము mydukur మున్సిపాలిటీ అభివృద్ధి, అదే రకంగా రాజోల ఆనకట్ట మీద ఎక్కువ సార్కి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి మేము అనుకున్నాం. దాని మీద ప్రజెంటేషన్ కూడా రేపు ఇవ్వబోతాం. ఇచ్చేసి మన ఆశయం నెరవేర్చడానికి సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక స్పాట్లో చూస్తే దాని కష్టకాలు తెలిస్తే మన ప్రజల సమస్యలని సార్ తెలియజేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాము. దానికి సార్ కూడా అంగీకరించి మొట్టమొదటిసారి ఇక్కడికి వస్తాడు. మనందరూ రేపు ఈ సభను విజయవంతం చేసేందుకు అందరూ సాయశక్తులా కృషి చేయాలి. ఎక్కడే కానీ వేరియేషన్ లేకుండా అందరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మన mydukur నియోజకవర్గంలో ఫస్ట్ రాజోల ఆనకట్ట అది ఎన్నో రోజుల నుంచి మన mydukur నియోజకవర్గ కళ అది. ఆ కళ నెరవేర్చడానికి సార్ దగ్గర ఫస్ట్ ప్రజెంటేషన్. అదే రకంగా అన్ని శ్మశానాలు ఉన్నాయి, దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలని ఒక ప్రజెంటేషన్. అది కాకుండా mydukurలో రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ సమస్య చాలా ఉంది, అవి కూడా సార్ దృష్టి తీసుకుపోతాం. అదే రకంగా మనకు 100 పడకల ఆసుపత్రి ఒకటి కావాలి. ఇక ఉర్దూ కాలేజ్ ఉంది, దానికి బిల్డింగ్ లేదు, పర్మనెంట్ బిల్డింగ్ లేదు. పాలిటెక్నిక్ స్కూల్ ఉంది, దానికి పర్మనెంట్ బిల్డింగ్ లేదు. ఇవన్నీ వన్ బై వన్ సార్ దృష్టి తీసుకుపోయి సార్ దగ్గర నుంచి ఇవన్నీ పర్మిషన్ తీసుకోవాలని చెప్పి మేము రిప్రజెంటేషన్ కూడా రేపు సార్ దృష్టి తీసుకుపోతున్నా, సార్ దృష్టికి ఇస్తాను. ఖచ్చితంగా మాకు అభివృద్ధి చేయాలి. డ్రైనేజీ చాలా దారుణంగా ఉంది మన mydukurలో. డ్రైనేజీ, సీసీ రోడ్లు ఇవన్నీ ఖచ్చితంగా డ్రింకింగ్, ఎందుకంటే 98 కోట్లు మనకి ఇంతకుముందు శాంక్షన్ అయినది. ఆ శాంక్షన్ పోక నెల క్యాన్సిల్ చేసిండ్రు. దాన్ని మళ్ళీ రిపీట్ చేయించి దానికి మన mydukurకి ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి అదే ఒక ప్రపోజల్. అదే రకంగా మనకు కడప రోడ్డు నుంచి నంద్యాల రోడ్డు వరకు ఇంతకుముందు 19 కోట్లు డబ్బులు శాంక్షన్ అయింది, అయినా క్యాన్సిల్ చేసేసిండ్రు. దాన్ని కూడా ఖచ్చితంగా మళ్ళీ రిపీట్ చేసి అది కూడా శాంక్షన్ చేయాలని చెప్పి సార్ దృష్టి తీసుకుపోయి ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో మనం తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.